కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
మనవిస్తున్నాను. అదే కాకుండా 346 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్లు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఇందూరు పెద్దపల్లి నిజామాబాద్ కావచ్చు, అదేవిధంగా విష్ణుపురం జగ్గయ్యపేట కావచ్చు, భద్రాచలం సత్తుపల్లి కావచ్చు, దేవరకద్ర కృష్ణ కావచ్చు, అక్కన్నపేట మెదకు పనులు కావచ్చు, సిద్దిపేట కొత్తపల్లి పనులు కావచ్చు, ఈ రకంగా అనేక రకాల కిలోమీటర్లు డబ్లింగ్ కానీ ట్రిప్లింగ్ కానీ పనులు పూర్తయినాయి. మనకందరికీ తెలుసు. కొమ్మరవెల్లి రైల్వే స్టేషన్కు ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. హైదరాబాద్ నుంచి వేలాది మంది ప్రజలు, భక్తులు ప్రతిరోజు కొమ్మరపల్లికి వెళ్తూ ఉంటారు. ఆ కొమ్మరవెల్లి దేవాలయం దగ్గర కూడా కొత్త రైల్వే లైన్కు మనం ఏర్పాటు చేసి దాన్ని శ్రీకారం చుట్టాము. త్వరలోనూ కూడా అది పూర్తి చేసి భక్తులకు హైదరాబాద్ నుంచి కొమ్మరవెల్లి వెళ్ళడానికి ఉపయోగంగా అక్కడ రైల్వే స్టేషన్ కూడా ప్రజలను అంకితం చేయబోతా ఉన్నాము. అదేవిధంగా యాదాద్రి వరకు కూడా ఎంఎంటీఎస్ తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే వెంటనే యాదాద్రి వరకు కూడా తప్పకుండా ఎంఎంటీఎస్ తీసుకెళ్తాం. అదే కాకుండా ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కూడా మరి ఇటీవలనే ప్రధానమంత్రి గారు ప్రారంభించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు తెలంగాణలో మరి 121 అన్మాన్డ్ లెవెల్ క్రాసింగ్ను ఈరోజు మరి డెవలప్మెంట్ చేయడం జరిగింది. 203 మ్యాన్డ్ లెవెల్ క్రాసింగ్ను కూడా తొలగించడం జరిగింది. అదే కాకుండా 268 రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలను నిర్మించాము. 40 రైల్వే ఓవర్ బ్రిడ్జిలను కూడా నిర్మించడం జరిగింది. 42 ఫుట్ ఓవర్ బ్రిడ్జిలను కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రైల్వే స్టేషన్లు తెలంగాణలోని 174 రైల్వే స్టేషన్లలో మరి ఫ్రీ హై స్పీడ్ వైఫై వసతులు కూడా రైల్వే స్టేషన్లకు వచ్చేటువంటి మరి ప్రయాణికుల కోసం ఉచిత సౌకర్యం కల్పించడానికి మరి నిర్ణయాలు చేసి ఈరోజు అందుబాటులో తీసుకొచ్చామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రకంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో రైల్వేల అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కట్టుబడి ఉంది. తప్పకుండా ఆ దిశలో ముందుకు తీసుకెళ్తాము. త్వరలోనే మరికొన్ని వందే భారత్ ట్రైన్లు కూడా తెలంగాణకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. తప్పకుండా మరిన్ని వందే భారత్ ట్రైన్లు కూడా మన తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు ఇస్తారనే విశ్వాసంతో ఉన్నాము. తప్పకుండా ఈ రైల్వే 40 రైల్వే స్టేషన్లు పూర్తయితే మరిన్ని కొత్త రైల్వే స్టేషన్లకు సంబంధించినటువంటి మంజూరు చేసి నిర్మాణం చేసినట్లయితే రానున్న రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రము గత అనేక సంవత్సరాలుగా రైల్వే వసతుల విషయంలో నిర్లక్ష్యానికి గురికాబడినటువంటి తెలంగాణ ఈరోజు అన్ని ప్రాంతాలకు కూడా రైల్వే అభివృద్ధి పనులు చాలా వేగవంతంగా జరుపుతా ఉన్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను మరొకసారి ప్రధానమంత్రి గారికి, రైల్వే మంత్రి గారికి, అదేవిధంగా South Central Railway general manager గారికి, మిగతా అధికారులందరికీ కూడా తెలంగాణ ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.